మీ ఆయన చచ్చిపోయాడా ఉన్నాడా?
మా ఆయన చచ్చిపోయారండి.
చచ్చిపోయాడా? ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అండి, ఒక అబ్బాయి ఒక అమ్మాయి అండి.
ఎవరెవరు వచ్చారు?
నేను మా అమ్మ వచ్చామండి.
మీ ఏది మీ అమ్మేది? ఏడోకు ఏడోకు కళ్ళు ఆమేన్. ప్రైజ్ the Lord. ఆమేన్. చప్పట్లు కొట్టండి గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టండి. ఆమేన్. Fill the Holy Spirit. Fill the Holy Spirit. లేబో లేబో.
Hallelujah, Hosanna, hallelujah,
I believe. Fill the Holy Spirit.
hallelujah, amen.
ఆమేన్. లేబో. ఆమేన్. పైకి రా. ఆమేన్. రా రా. చప్పట్లు కొట్టండి ఒకసారి, చప్పట్లు కొట్టండి గట్టిగా గట్టిగా. నీ పేరేంటమ్మా?
ఏసు మరియమ్మ అండి. ఏసు మరియమ్మ.
యేసునమ్మా. గుండె దాడ వస్తుందా?
దడస్తుందండి.
దాంట్లో ఏమి రాయలేదు. గుండె దాడ కొంచెం కొంచెం నల్లగా అయిపోతున్నావు కదా. పిల్లలు ఎంతమంది?
ఇద్దరు అండి.
ఏం చదువుతున్నారు?
అబ్బాయి ఏమో 7 చదివాడు, అమ్మాయి 10 అండి.
ఆమె. ఇప్పుడు కూర్చుని లేగు, నొప్పులన్నీ వెళ్ళిపోయినాయి చూసుకో. ఆమె. చప్పట్లు కొట్టండి గట్టిగా. లేగు లేగు. ఇప్పుడు అక్కడ కూర్చున్నప్పుడు నీకు ఎట్లుండే?
బాగానే ఉందండి.
అక్కడ కూర్చున్నప్పుడు ఎట్లుండేది?
నా బాగోలేదండి.
ఎట్లా ఏదో రకంగా బాధగా, నాకు మంచిగా అవుతుందా ఆవదా అనుకున్నావు తెలుసా?
బాధగా ఉందండి. అవునండి, అవునండి కదా
అనుకున్నావు కదా. నాకు పిలవరేమో అనుకున్నావు కదా. పిలుస్తారు అనుకోలేదా?
అనుకున్నానండి, అనుకోలేదండి.
చప్పట్లతో ప్రభుని కనపరచండి. ఈ సిస్టర్ చాలా వేదంతో ఉంది, చాలా దుఃఖంతో ఉంది. అర్థమైందా? ఎవరికి ఏం చెప్పుకుంటాకు లేదు. ఆవిడ దగ్గర ఉందా అనేది ఏం ఎవరు తీర్చేది కాదు.
ఎవరు చెప్పేవాళ్ళు లేరండి, తీర్చేవాళ్ళు లేరండి.
లోపల లోపల కుమిలిపోతుంది అన్నట్టు. యేసయ్య నిన్ను ముట్టాడమ్మా, నీకు ఎముకలు శక్తి వచ్చేసింది చూసుకో తల్లి. ఒకసారి కూర్చుని చూడు.
సరేనండి.
అవునా? పట్టుకోండి. ఆమేన్. యేసయ్య నామములో. Holy Spirit power. ఆమేన్ ఆమేన్. రా రా, వెళ్ళిపో. గంతులు వేసుకుంటే వెళ్ళిపో. దూకే, దూకుంటే వెళ్ళిపో, దూకుంటే వెళ్ళిపో. యేసయ్య రక్తమే జై. హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్.